కృపాభరితుడువైన మా యేసు ప్రభువా, ఆది అంతమై ఉన్న దేవా, లోకరక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అందరి నిమిత్తమై నిన్ను స్తుతించి కీర్తిస్తున్నాను ప్రభా. ఎంతోమంది బిడ్డలు ప్రభా ఎన్నో క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు. దయచేసి వారిని కనికరించండి. చాలామంది బిడ్డలు భోజనాలు లేక, చాలామంది బిడ్డలు నా తండ్రి సరైన వసతి లేక, ఆరోగ్యం లేక, ఎందరో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలు లోకంలో ఉన్నారు తండ్రి. దయచేసి వారిని మీరే కనికరించండి ప్రభా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు. వారి పట్ల మీరు కృప చూపెట్టి వారి ప్రతి అవసరమును తీర్చుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం. ప్రియులరా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు వచనము ప్రారంభం. ఒక ముఖ్య గమనిక, ఈ మాసం పదిహేనవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ప్రియులరా, ఇమ్మాన్యుయేలు ప్రార్థనా గోపురం ఈడిపల్లి అనగా మదనపల్లి నందు జరుగును. దైవ సేవకుల సదస్సు దేవుని వాక్య తర్బీదు నిమిత్తము పదిహేను రోజులు ఏర్పాటు చేయబడ్డాయి. యవనస్తుల సదస్సు కూడా ఉంటుంది. చిన్నపిల్లలు విబిఎస్ కూడా ఉంటుంది. దయచేసి రాగోరిన ప్రతి బిడ్డ కూడా ముందుగానే మీరు తెలియపరచాలి. మీరు ఎంతమంది వస్తున్నారో దయచేసి తెలియపరచాలి. మీరు కుటుంబంగా పిల్లలతో వచ్చినా చిన్నపిల్లలకు విబిఎస్ ఉంటుంది. పెద్దలు కూడా మీరు వాక్యాన్ని నేర్చుకొనవచ్చు. సంప్రదింపవలసిన నెంబరు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా నాలుగు ఆరు ఆరు ఒకటి సున్నా ఎనిమిది. ఈ నెంబర్ని మీరు సంప్రదించండి. కృపగలిగిన దేవుని అద్భుతమైనటువంటి సన్నిధి మీరు ఆ దినములలో అనుభవిస్తారు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. యెష్షయి కుమారుడైన దావీదు ఇశ్రాయేలీయులందరి మీద రాజై ఉండెను. అతడు ఇశ్రాయేలీయులను ఏలిన కాలము నలభై సంవత్సరములు. హెబ్రోనులో ఏడు సంవత్సరములను, యెరూషలేములో ముప్పది మూడు సంవత్సరములను అతడు ఏలాడు. ప్రియులారా, గమనించాలి. యెష్షయి కుమారుడైన దావీదు ఇశ్రాయేలు ప్రజలకు రాజు కావటానికి అతనిలో అర్హత, యోగ్యత ఏముంది? వారి తండ్రులు రాజ్య పరిపాలన చేశారా లేకపోతే ఏమి అనే ఆలోచన అవసరం. దావీదు గారు రాజు అవటానికి గల కారణం, తాను ఒక్కరోజున ఇశ్రాయేలీయులకు ఫిలిష్తీయులకు యుద్ధం జరిగేటప్పుడు ఇశ్రాయేలీయులలో ఒక వదంతి ఉంది. అదేమిటంటే, ఫిలిష్తీయుల పక్షంగా నిలబడిన గొల్యాతుని ఎవరు చంపుతారో వారికి సౌలు గారి పెద్ద కుమార్తెను ఇస్తారని, అతని రాజుగా చేస్తాడనే ఒక వదంతి ఉంది. ఆ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు దావీదు సౌలు గారి దగ్గరికి వెళ్ళాడు. ప్రియులారా, గమనించాలి. అక్కడ చెప్తూ ఉన్నాడు, సౌల దావీదు గురి దావీదుతో సౌలు అంటున్నాడు, ఆ గొల్యాతు చిన్నప్పటి నుండి యుద్ధ నైపుణ్యత కలిగిన వాడు, వానితో నీవు పోట్లాడలేవు అని చెప్పాడు. కానీ దావీదు అంటున్నాడు, మహారాజా, నేను నా తండ్రి గొర్రెలను మేపుతున్నప్పుడు ఒకరోజు మందలోనికి సింహం వచ్చాది. ఏ ఆయుధము లేకుండా దాన్ని చీల్చి పడవేశాను, నా గొర్రెలను కాపాడాను. ఇంకొక రోజున ఎలుగుబంటి వచ్చాది, అది కూడా మందలోనికి వచ్చాది. ఏ ఆయుధము లేకుండా ఎలుగుబంటిని కూడా చంపేశాను.
ఆ రీతిగా దావీదు గారు, చిన్న వయసున్న దావీదు సౌలుతో చెప్తూ వచ్చాడు. దయచేసి గమనించాలి. ఆ రెండు మంద కోసం చేశాడు. సింహాన్ని చంపాడు, ఎలుగుబంటిని చంపాడు. తరువాత ఫిలిష్తీయులకు ఎదురుగా నిలబడిన గొల్యాతుతో నేను పోరాడతాడని చెప్పాడు. దయచేసి గమనించాలి. గొల్యాతు మీదికి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒడిసెలను తీసుకొని వెళ్ళి ఆ ఒడిసెలలో ఒక రాయిని పెట్టి గిరగిరా తిప్పి కొట్టాడు. గొల్యాతు క్రింద పడిపోయాడు. అతని ఖడ్గాన్ని తీసుకొని అతని తలను ఛేదించి తీసుకెళ్ళి సౌలు గారికి ఇచ్చాడు. మూడు యుద్ధాలు చేశాడు. మంద కొరకు రెండు యుద్ధాలు, మంది కొరకు ఒక యుద్ధం. ఈ రోజున దావీదు గారు రాజు అవటానికి గల కారణం మూడు యుద్ధాలు. ప్రియులారా, మంద కొరకు అనగా సంఘం కొరకు నీవు యుద్ధం చేయాలి, సింహాన్ని జయించాలి. సింహం అంటే ప్రస్తుతం మృగరాజు, అరణ్యంలో రాజు. ఆ రీతిగా ఈ ప్రపంచమనే అరణ్యములో మృగరాజుగా పనిచేస్తున్నటువంటిది సిరి, ధనం. ప్రభుల వారు చెప్పారు, ఇద్దరు యజమానులకు మీరు దాసులుగా ఉండకండి, ఒకటి సిరికిని, ఒకటి దేవునికి నని. ఈరోజు చాలామంది ధనానికి విధేయులై దేవునికి దూరమైపోయారు. అయితే ధనాన్ని చంపువాడు కావాలి. రెండవది, మందలోనికి ప్రవేశించిన రెండవ జంతువు ఎలుగుబంటి. ప్రియులారా గమనించాలి, ఎలుగుబంటి నిజంగానే ఒక మనిషితో పోరాడేటప్పుడు వెనుక భాగం నుండి వచ్చి దాన్ని వాటేసి మొదట వాని కళ్ళు ఊడదీస్తుంది, వాని శరీరం అంతా రక్కి రక్కి చంపేస్తుంది. ఆ రీతిగా అభిషేకించబడిన సంసోను డెలీలాకు చిక్కినప్పుడు బలాన్ని కనుకు బలం యొక్క రహస్యాన్ని తెలుసుకొని బలాన్ని తీసివేశాది. ఆ తరువాత ఫిలిష్తీయులకు అప్పగించారు. గాజాకు తీసుకుని కళ్ళు ఊడదీయించారు. ఆ గాజాలో అతడు ఒక స్థలంలో నిలుచుండి రెండు స్తంభాలను త్రోసి తాను అక్కడున్న చాలామంది ప్రజలు చనిపోయారు. ప్రియులారా, గమనించాలి. ఎలుగుబంటి స్త్రీకి, సింహము ధనానికి ఈ రోజున ఈ రెండు యుద్ధాలలో మనం జయించగలిగితే మంది కొరకు గొల్యాతుతో పోరాడాలి. గొల్యాతు అంటే పరదేశి అని అర్థం. మనమంతా కూడా క్రీస్తుని నమ్మిన ప్రతి బిడ్డ స్వదేశీయులం. పౌలు గారు చెప్పారు, మనము యాత్రికులం, బాటసారులం. మన పౌరసత్వం ఇక్కడ లేదు, మన పౌరసత్వం పరలోకమందుంది అని చెప్పాడు. అయితే ప్రియులారా, ఆలోచించాలి. పరలోకపు పౌరసత్వం నిమిత్తమై ప్రతి వారు కూడా ఈ లోకాన్ని త్యజించుకోవాలి. ఆ పరదేశి ఎవరంటే లూసిఫర్. ఒకప్పుడు దేవుని పర్వతం మీద ఆయన సింహాసనం మీద కూర్చొని ఉండేవాడు. అటువంటి ఆయన గర్వపడి అక్కడ నుండి పడద్రోయబడ్డాడు. ఇప్పుడు మనందరికీ ఆ శ్రేష్టమైన భాగ్యాన్ని దేవుడు ప్రసాదించబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని పిల్లలారా, మహిమగల దేవుని రాజ్యంలో రాజుగా ఉండటానికి ఈ మూడు యుద్ధాలు నేను చేసి జయించాలి. ఒకటి ధనం, ఒకటి స్త్రీ, ఒకటి పరదేశి అని చెప్పబడిన సాతానుని జయించాలి. నీవు ఆ రీతిగా జయించావా లేదా ఆలోచన చేయి. అప్పుడే దేవుని రాజ్యంలో రాజుగా బ్రతుకుటకు ప్రభువు కృపదయ చేస్తాడు. దేవుని జ్ఞా దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.